గృహక్షేత్రా స్త్రీపుత్రపశుకింకరాన్ జ్ఞాతిం చ పాతు నిత్యం మే అనసూయానందవర్ధనా. శ్రీ గురుచరణం శరణం శరణం, దత్తగురుచరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం శరణం. సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ నెల ఇరవై ఆరవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు Mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఈరోజు నేను సాక్షాత్ పరమాత్మ సాయినాథుల వారిని, సద్గురు భరద్వాజ మాస్టర్ గారిని, విశ్వగురు దత్తాత్రేయ స్వామి వారిని పూజించి పారాయణ చేసి సాయినాథ దత్తపాదుకా నామమును స్మరించి మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థించాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. ఇప్పుడు కొద్దిసేపు బాబా చరిత్ర పారాయణ చేసుకుందాము. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం, దత్తగురు చరణం శరణం, సాయి చరణం శరణం శరణం శరణం. ఐహికంగాను ఆధ్యాత్మికంగాను నా చేతులను, నా నాలుగు చేతులను చాపి అతనిని నిలబెడతాను, అతనిని ఏనాటికి కింద పడనివ్వను అని బాబా భక్తులకు చేసిన వాగ్దానం ఆ పాప విషయంలో అక్షరాల నిజమైంది. అద్భుతమైన వాక్యాలు వచ్చాయి. బాబా ఎప్పుడు కూడా మనల్ని నాలుగు చేతులతో కాపాడుతూ ఉంటారు. మనం చేయ చేయాల్సిందల్లా ఆయన్ని తలుచుకుంటూ ఉండటమే, ఆయన లీలలు కాసేపు స్మరించుకుంటూ ఉండటమే, ఆయన చరిత్ర చదువుకుంటూ ఉండటమే. బోడీబందరుకు చెందిన అడ్వకేటు ఒకడు సిద్ధికి బయలుదేరుతూ జేబులో వంద రూపాయలు పెట్టుకున్నాడు. రైల్లో ఎవరో ఆయన జేబు కొట్టేశారు, జేబు కొట్టారు. టికెట్ కలెక్టరు టికెట్ చూపమని అడిగినప్పుడు తన పైకాన్ని టికెట్ను ఎవరో దొంగ దొంగిలించారని ఎంత చెప్పినా ఆయన ఒప్పుకోలేదు. అకస్మాత్తుగా అడ్వకేట్ వద్దకు ఒక వృద్ధుడు వచ్చి తానొక సాయి భక్తుడని పరిచయం చేసుకొని ఒక టికెట్టు అందించి తనతో రావాల్సిన వారు ఒకరు రానందువలన తన దగ్గర ఒక టికెట్టు అదనంగా ఉందని చెప్పాడు. తర్వాత సిద్ధిలో కూడా ఖర్చులన్నీ ఆ వృద్ధుడే భరించి దానికి ప్రతిగా ఏ విధమైన సహాయాన్ని పొందటానికి అంగీకరించలేదు. అయినా స్వగ్రామం చేరిన తర్వాత ఆ పైకం యావత్తు వాపసు చేద్దానని అడ్వకేటు ఆ వృద్ధునికి చెప్పారు. ఆ వృద్ధుడు బాబా చరిత్ర గ్రంథాన్ని ఒకదాన్ని ఆయనకిచ్చి బొంబాయిలో తన చిరునామా కూడా చెప్పారు. తిరిగి వస్తూ దారిలో ఆ చరిత్ర గ్రంథాన్ని తెరిచిన అడ్వకేటుకు ఆ పుస్తకంలో పది రూపాయల నోట్లు పది కనిపించాయి.
అంతేకాదు, ఇంటికి చేరిన తర్వాత రైల్లో పోగొట్టుకున్న పర్సు డబ్బు డబ్బుతో సహా సురక్షితంగా సాయిబాబా పటం దగ్గరున్నది. ఈ విచిత్రమైన సంఘటనలకు ఆశ్చర్యపోయిన ఆయన ఆ వృద్ధునికి తాను ఇవ్వవలసిన పైకాన్ని తీసుకొని ఆయన చెప్పిన చిరునామా ప్రకారంగా బొంబాయిలో విచారించగా ఆయన ఆచూకీ ఏ మాత్రం తెలియలేదు. తనంతగా తన తనను అంతగా కాపాడి సిద్ధియాత్ర చేయించి తిరిగి పైకం కూడా ఇచ్చింది సాయిబాబాయేనని విశ్వాసం కలిగింది. చరిత్ర పుస్తకంలో కనిపించిన వంద రూపాయలను బాబా ప్రసాదంగా తన పూజలో పెట్టుకున్నాడు. ఆ తర్వాత వారికి ఆర్థికంగా ఎంతో అభివృద్ధి లభించింది. బాబా తన భక్తులను ఎలా ఆదుకుంటారో, ఎలా దగ్గరికి తీసుకుంటారో. ఊరికే సాయి మీద ప్రేమ అనురాగాలు కలుగుతాయా? ఎంత ఎంత ప్రేమ పైన ప్రదర్శిస్తే, ఎంత అనుగ్రహం ప్రదర్శిస్తే బాబాకి అంకిత భక్తులు అవుతారు. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. అందుచేత మిత్రులారా, మనము సాయిని చక్కగా ప్రతిరోజు పూజాపారాయణ చేసుకోవటమే కాకుండా మన మిత్రులకు కూడా ఈ దత్త చరిత్ర పుస్తకాలు, సాయి చరిత్ర పుస్తకాలు, అన్నదానం ఎలాగైతే చేస్తామో గ్రంథదానం కూడా అలా అలవాటు చేసుకుందామని, తప్పక గ్రంథదానం చేద్దామని మనవి చేస్తూ ఉన్నాను. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం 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 శరణం.